ధనురాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ప్రధానంగా యోగించేటువంటి గ్రహాలను గనక మనం తీసుకున్నప్పుడు షష్ఠ స్థానంలో కుజుడే అతి బలమైనటువంటి గ్రహంగా మనం చెప్పవచ్చును. అర్ధాష్టమ రాహువు ఏడిపిస్తూ ఉన్నారు. శనేశ్వరుడు వక్రించి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు, గురుబలం ఎలాగో లేదు. అయితే ఈ వారంలో కొంత బలం పెరిగినటువంటిది ఏంటి అంటే శుక్రబలం. ఆగస్టు 1వ తారీఖు దగ్గర నుండి అష్టమంలో శుక్రుడు యోగిస్తూ ఉన్న కారణం చేత అటు అష్టమ రవి యొక్క దోషం ఉన్నప్పటికీ కూడా శుక్రుడు అక్కడ యోగించగలుగుతారు. ప్రత్యేకించి ఈ వారంలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం పరిశీలన చేస్తే చంద్రుడు, కుజుడు, శుక్రుడు మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ గ్రహస్థితి ఆర్థికంగా ఇచ్చేటువంటి ఫలితాలను చూస్తే కుజుడు షష్ఠ స్థానంలో ఉన్నంత వరకు ఆర్థిక లోటు అనేటువంటిది ధనురాశి వారికి ఉండదు. అయితే ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అష్టమ రాహువు, షష్ఠ గురుడు, అష్టమ రవి, షష్ఠ గురుడు, చతుర్థ రాహువు, ఈ గ్రహస్థితి ఎల్లప్పుడూ కూడా మీకు వచ్చేటువంటి సంపదని హరించి వేస్తుంది. అనగా మీకు 100 రూపాయలు వస్తే 70 రూపాయలు, 80 రూపాయలు అప్పులు తీర్చడంతోనే పోతాయి. ఆ ఉన్నటువంటి డబ్బులోనే మీరు బతకవలసి ఉంటుంది. దానిలో అనేక రకాలైనటువంటి ఆకస్మిక ఖర్చులకి అవకాశం ఉంటుంది. అయితే ప్రధానంగా ఈ వారంలో అటు కుజబలం, శుక్రబలం ఉన్న కారణం చేత కొంత మీరు ఏదైనా మీ స్తోమతకి మించి ధనాన్ని ఖర్చు పెట్టినప్పటికీ వెంటనే మీ సంపద ద్వారా దాన్ని రికవరీ చేయగలుగుతారు. ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టినా మరలా తిరిగి సంపాదించుకోగలుగుతారు. ఈ వారంలో ప్రత్యేకించి ఆదాయ మార్గాలను ఈ రెండు గ్రహాలు మీకు కనబడేలా చేస్తాయి. అలాగే ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. ప్రత్యేకించి అటు కొంత ఈ అష్టమ రవి వల్ల, అర్ధాష్టమ రాహు వల్ల కొంత నీరసము, నిస్సత్వ, అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు, అంతేకాకుండా ఏదైనా నరాలకి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ఏదైనా నీరసం ఎక్కువగా వస్తూ ఉండడం లాంటివి ఉన్నప్పటికీ మిగతా గ్రహాల తాలూకు శుభ ఫలితాల వల్ల వాటిని నుండి తొందరగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ అనారోగ్య సమస్య అనుభవించిన తర్వాత మాత్రం బయటపడతారు, అనుభవించకుండా బయటపడరు. రికవరీ రేటు కొంత ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాలు చాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇబ్బందులు ఏమీ లేవు. అంతేకాకుండా చదువర్లకి, విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి చాలా సానుకూలంగా ఉన్నది. పోటీ పరీక్షలలో, వైద్య పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించగలుగుతారు. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి ధనురాశి వారికి ఈ వారం చాలా సానుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో మంచి ఉన్నతమైనటువంటి స్థితి కనబడుతూ ఉన్నది. కుటుంబ పరంగా కూడా పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ధనురాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 3, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి